శ్రీమాత్రే నమః. ఇరవై ఒకటవ శ్లోకం నుండి ఈరోజు చూద్దాము. సర్వారుణ ఇది ఒక నామము, అనవధ్యాంగి ఇది ఒక నామము, సర్వాభరణభూషిత ఇది మూడు నామాలు గల శ్లోకము. సర్వారుణ నాకు అన అనమాట, అనాకి దీర్ఘము, అనవధ్యాంగి అనవధ్యాంగి గాకు గుడి దీర్ఘము, సర్వాభరణ బాకు వస్తుంది, సర్వాభరణ భూషిత సర్వాభరణ భూషిత అంత చదివితే సర్వారుణ అనవధ్యాంగి సర్వాభరణ భూషిత. నెక్స్ట్ కింద లైను ఇది రెండు మూడు నామాలు. శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన, ఇక్కడ దాకు వస్తుంది గుడి దీర్ఘం, స్వాధీన వల్లభ ఇక్కడ బాకు వస్తుంది, ఇది చూసుకోవాలి. శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ ఇది మూడు నామాలు. శివకామేశ్వరాంకస్థ ఒక నామము, శివ ఒక నామము, స్వాధీన వల్లభ. ఇప్పుడు ఇరవై రెండవ శ్లోకము. సుమేరు శృంగ మధ్యస్థ కాదు, సుమేరు మధ్య శృంగస్థ, సుమేరు మధ్య శృంగస్థ ఇది ఒక నామము. శ్రీమన్నగర నాయిక ఇది ఒక నామము, శ్రీమన్నగర నాయిక. నెక్స్ట్ కింద లైను చింతామణి గృహాంతస్థ చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఇప్పుడు ఇరవై మూడో నామము మహాపద్మాటవీ సంస్థ ఇది ఒక నామము, కదంబ వనవాసిని ఇది మరొక నామము. ఇక్కడ కామా పెట్టుకోవాలి. మహాపద్మాటవీ సంస్థ, నెక్స్ట్ కదంబ వనవాసిని, మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని. నెక్స్ట్ లైను సుధా, దాకు ఇక్కడ దీర్ఘము ఉంది, ఒత్తు ఉంది. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని ఇది మూడు నామాలు. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. ఇప్పుడు అంతా కలిపి చదువుదాము. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. ఇప్పుడు ఇరవై నాలుగో శ్లోకము. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. ఇదంతా ఒక్క నామం లాగానే రావాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ, దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. నెక్స్ట్ కిందది కూడా ఒక లైన్ లాగానే రావాలి. భండాసుర వధోద్యుక్త, బం ఇక్కడ బాకు వస్తుంది, వధోద్యుక్తలో కూడా దాకు వస్తుంది. భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత. ఇదంతా ఒక్క ఒక్కసారిగా పలకాలి. భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత, భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత. నెక్స్ట్ ఇరవై ఐదవ శ్లోకము. సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత. ఇదంతా ఒకే నామము. సంపత్కరీ సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత, సంపత్కరి సమారూఢ సింధూర వ్రజసేవిత, సంపత్కరి సమారూఢ సింధూర వ్రజసేవిత. నెక్స్ట్ కింద కూడా ఒకే నామంలో పలకాలి. అశ్వారూఢ అశ్వారూఢ డాకు దీర్ఘం, అశ్వారూఢ దిష్టితాశ్వ కోటి కోటి భిరావృత. ఇప్పుడంతా కలిపి అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి బిరావృత, అశ్వారూఢధిష్ఠితాశ్వ కోటి కోటి బిరావృత. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం చూద్దాము. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. ఇదంతా ఒక నామమే. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. ఇక్కడ రథారూఢలో ఒత్తుతా ఉంది. నెక్స్ట్ సర్వాయుధ అక్కడ కూడా ఒత్తుంది. రథారూఢలో డాకు కూడా ఒత్తుంది. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. నెక్స్ట్ కింద లైన్ కూడా ఒకే మంత్రము. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత, గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. రథారూఢ ఇక్కడ కూడా రథారూఢ, రూఢ కాదు రూఢ, డాకు దీర్ఘం లేదు. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత అంతా కలిపి చదివితే చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. నెక్స్ట్ ఇరవై ఏడు కూడా ఏకైక నామంలోనే చదవాలి, పైన కింద కూడా. ఇది చూడండి, ఇక్కడ కూడా రథారూఢ, ఇక్కడ కూడా ఒత్తులు చూసుకోండి. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత, ఖిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత, ఖిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత, ఖిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. నెక్స్ట్ కింది లైన్ కూడా ఏకైక నామంగా రావాలి. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, ఇక్కడ దాకు వస్తుంది మధ్యగా, వహ్ని కొంచెం చూసుకోవాలి. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ శ్లోకము, ఇది కూడా పదహారు అక్షరాల నామము. బండ సైన్య వధోద్యుక్త, ఇక్కడ దోకి వస్తుంది, వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత, ఇదంతా ఒకేసారిగా భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత, భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. నెక్స్ట్ కింద లైను నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక, నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక, నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక, నిత్యాపరాక్రమాటోప ఇదంతా కూడా ఒకే లైన్లో నిరా నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవలో ఇది, దీంట్లో కూడా ఒకే నామంలో రెండు అంతా కూడా భండపుత్ర భండ బాకొత్తుంది, వధోద్యుక్త దోకి ఇక్కడ వస్తుంది, వధోద్యుక్త బాలా విక్రమనందిత, భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత, భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత. నెక్స్ట్ మంత్రిణ్యంబ విరచిత విశుక్ర వదతోషిత, అక్కడ విషంగా అని ఉంటుంది, అక్కడ విశుక్రాన్ని సరిచేసుకోండి. మంత్రిణ్యంబ ఇక్కడ బాకు దీర్ఘం, మంత్రిణ్యంబ విరచిత విశుక్రవధ తోషిత, మంత్రిణ్యంబ విరచిత విశుక్రవధ తోషిత అంత కలిపి చదువుతాము. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విశుక్రవధ తోషిత. ఇప్పుడు ముప్పై శ్లోకము, ఇది కూడా ఒక నామం కిందనే రావాలి. ఇక్కడ విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత, ఇదంతా కలిపి ఒకే లైన్లో విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత, విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత. కింద కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, ఇదంతా కూడా ఒక నామమే. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఈ విధంగా విడదీసుకుని ఎక్కడెక్కడ ఎన్నెన్ని అక్షరాల నామం వస్తుందో చూసుకొని చదవాలి. ఎక్కడైనా కష్టం అనిపిస్తే ఆ నామాన్ని రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు సులభంగా వచ్చేస్తుంది. శ్రీమాత్రే నమః.